ఆదిలాబాద్ బ్యాంకులో రైతు సూసైడ్. బ్యాంకులో పురుగు మందు తాగి రైతు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన శనివారం ఆదిలాబాద్లో జరిగింది. మృతుడి కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం పట్టణంలోని ఓ ప్రైవేటు బ్యాంకులో బేలా మండలం రేణిగూడకు చెందిన రైతు జాదవ్ దేవరావు లోన్ తీసుకున్నారు. అప్పు చెల్లించడం లేదని బ్యాంకు అధికారులు వేధింపులకు పాల్పడ్డారని, దీంతో దేవరావు బ్యాంకులోనే ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మా పెద్దనాన్న దేవరావు ఈరోజు ఆ, పురుగుల మందు తాగి ఈ బ్యాంక్ వేధింపులతో చనిపోవడం జరిగింది. బ్యాంక్ వేధింపులతో ఈ టార్చర్ వల్ల భరించడం లాస్ట్ రెండు రెండు సంవత్సరాల నుండి నిరంతరాయంగా ఒక్క నెల మిస్ కాకుండా కడుతున్నాడు. కానీ లాస్ట్ రెండు రెండు నెలల నుంచి ఆయనకు ఆర్థిక ఇబ్బందుల వలన కట్టకపోవడం వలన ఈరోజు ఆ, బ్యాంక్ వేధింపులు డైలీ టార్చర్ చేయడం వలన ఈరోజు బ్యాంక్లోకి వచ్చి మేనేజర్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళ మధ్య ఏం జరిగిందో, వాగ్వాదం ఏం జరిగిందో, బ్యాంకులోనే ఈ పురుగు మందు తాగి చనిపోవడం జరిగింది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మాకు అందరికి న్యాయం చేయాలి. లేకపోతే ఇక్కడ ఆ, మేము రెండు వేల మందితోని బ్యాంక్ ముందు కూర్చొని మళ్ళా ఏం చేస్తామో మీరే చూ- చూసుకోండి.